జిల్లా కేంద్రంలోని విద్యానగర్లోని సీతారామంజనేయ స్వామి దేవాలయంలో శుక్రవారం ఆదిశంకరాచార్య రామానుజాచార్య జయంతిని పురస్కరించుకుని ప్రముఖ ఆధ్యాత్మిక సేవా తత్పరత కలిగిన పొట్లపల్లి జమున వికాస తరంగిణి మహిళలచే 108 మంది సభ్యులచే సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పారాయణ అనంతరం సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం కూడా నిర్వహించారు. వచ్చిన అతిథులకు నిర్వాహకులు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆలయ ఈవో సురేందర్, ఆలయ అర్చకులు రంజిత్ ఆచార్య బృందం, గీతా సత్సంగ కార్యదర్శి పంపటి రవీందర్, శివనాథ్ చిరంజీవి, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, మాతలు, భక్తులు పాల్గొన్నారు.
కనులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి.
కనులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి.
కనులు నిన్ను పదే పదే చూడగోరుచున్నవి.
ఈరోజు రామానుజాచార్య జయంతి, శంకరాచార్య జయంతి, అలాగే మూడవది ముచ్చటగా కూతురు సమానమైన జమున గారు కూడా ఒక చక్కని విష్ణు సహస్రనామ పారాయణాన్ని కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. జమున గారు అంటే ఎవరో కాదు, మా క్లాస్మేటు పొట్లపల్లి కమలాకర్ రావు గారి కోడలే స్వయాన, మాకు చాలా దగ్గర. అలాగే ఆచార్యుల వారు రంజిత్ ఆచార్యుల వారు కూడా మాకు చాలా దగ్గర, మా చిన్నబ్బాయికి క్లాస్మేట్. అంటే మాకు అందరితోటి ఇక్కడ సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. అలాంటి ఈ చక్కని ఇంత అద్భుతమైన ఆలయంలో నాకు కూడా ఒక రెండు ముచ్చట్లు మీతో మాట్లాడే అవకాశం లభించడం నిజంగా చాలా ఆనందదాయకం. ఈరోజు విష్ణు సహస్రనామ మీరు పారాయణం చేస్తున్నారంటే ఒక్కొక్క ముఖంలో ఒక విధమైన కళ నాకు గోచరిస్తుంది. ఎందుకంటే అది ఊరికే పోదు. విష్ణు సహస్రనామం కానివ్వండి, లలితా సహస్రనామాలు కానివ్వండి, మనం పారాయణం చేస్తుందంటే మన ముఖాల మీద ఒక రకమైన గ్లో ఏర్పడుతుందనే విషయం చాలామంది తెలియకున్నా అది అక్షరాల నిజమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించిన జమున గారు నిజంగా అభినందనీయురాలు. ఇలాంటి కార్యక్రమాలు వారు మరెన్నో చేయాలని ఈ సందర్భంగా వారికి మనవి చేస్తూ, వికాస తరంగిణి తరఫున వారు ముఖ్యంగా వికాస తరంగిణి సభ్యురాలు, నన్ను కూడా అలా సభ్యులుగా వారు వేసుకోవడం జరిగింది. వికాస తరంగిణి సభ్యులందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వడం కూడా నేను ఆనందంగా అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు
తిరునక్షత్రోత్సవాన్ని మనం జరుపుకున్నాం. స్వామికి ఆరాధన, సేవాకాలము, హారతి, మహామంత్ర పుష్పము, తీర్థప్రసాద వితరణతో మరి కాసేపట్లో కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అలాగే ఈ మహోత్సవంలో పాల్గొన్న మీరందరికీ కూడా భగవద్ రామానుజుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహపూర్వక ఆశీపూర్వక మంగళాశాసనాలు ఉండాలని మనసారా కోరుకుంటున్నా. అలాగే శ్రీ రామానుజుల వారు కలియుగంలో స్వామి వివిధ అవతారాలను దాల్చుతూ ఒక్కో రూపంలో ఒక్కో శ్రీమన్నారాయణుడు పరిపరి విధములుగా అవతారాలు దాల్చుతూ ఉంటే రామావతారంలో ఆ రాముల వారికి అండగా సాక్షాత్తు లక్ష్మణస్వామిగా అవతరించినటువంటి స్వామి, ఆ లక్ష్మణస్వామి ఈ కలియుగంలో రామానుజులుగా అవతరించినటువంటి వారు. అందుకే స్వామి లక్ష్మణస్వామియే సాక్షాత్తు భగవద్ రామానుజులుగా మేము ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ రామానుజుల వారిని మనమంతా కూడా ఇది కలియుగం, కలౌ స్మరణ ముక్తి, ఈ కలియుగంలో భగవన్నామ స్మరణ చేయడం వల్ల ముక్తి లభిస్తుంది. అలాంటి భగవంతుని నామస్మరణను మనమంతా కూడా ఇంతవరకు చేసుకున్నాం. అదంతా కూడా మనకు ముక్తిని ప్రసాదిస్తుంది. ఆ ముక్తి ప్రసాదం ద్వారా కాలక్షేపం న కర్తవ్య యమస్య కరుణా నాస్తి న క్షీణ ఆయుః, కర్తవ్యం హరినామ సంకీర్తనం అని చెప్పారు. అలాగే ఆ భగవన్నామ స్మరణ మనిషి యొక్క కర్తవ్యం, హరినామ సంకీర్తన చేయడమే మానవ జన్మకు సుకృతం, సులభం అని తెలియజేసినటువంటి భగవద్ రామానుజాచార్య స్వామి ఈ లోకంలో శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని అవలంబించేటువంటి దేవాలయాల్లో, దివ్య దేశాల్లో ఒక క్రమణికను ఏర్పాటు చేసి ఆలయ పరంపర ఇలా సాగాలి, ఆరాధన ఇలా సాగాలి అనేటువంటి ధార్మికమైనటువంటి విషయాలను మనకు ప్రబోధించి శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని పరిడవిల్లేలా చేసినటువంటి మహనీయ భగవద్ రామానుజులు. అందుకే వైష్ణవ దేవాలయాల్లో ఎక్కడైనా కానీ భగవద్ రామానుజాచార్యుల వారి ఆరాధనా ఉత్సవాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ స్వామి రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అవివర్ధతాం, ఎన్ని మంత్రములు చెప్పినప్పటికీ చివరికి ఆ మంత్రంతో పరిసమాప్తం చేస్తుంది ఈ ఆలయంలో కైంకర్యాలన్నీ కూడా. ఇది ఏమిటి అంటే భగవంతుడు శ్రీమద్ రామానుజుల వారు ఏవైతే విషయాలను ప్రబోధించి ఆలయ విధి విధానాలను, అర్చనా విధానాలను కైంకర్యం ఏర్పాటు చేసినటువంటి విషయ సూచిక క్రమణిక ఏదైతే ఉందో అదే పరంపరలో మేము కొనసాగుతున్నాము తండ్రి. అలాంటి కైంకర్యాలన్నీ కూడా చేసేలా మాకు శక్తిని యుక్తిని ప్రసాదించండి తండ్రి అని స్వామిని వేడుకుంటూ ప్రతి ఆలయంలో, ప్రతి దివ్య దేవాలయంలో, ప్రతి దేశంలో, దివ్య దేశంలో ఆ స్వామి యొక్క అనుజ్ఞగా భావించి రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అవివర్ధతాం అనేటువంటి మంత్రాన్ని పదే పదే పలుమార్లు మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది.
నమస్కృతులు సమర్పిస్తూ రోమ రోమాన రాముణ్ణి నిలుపుకున్న అంజన్న పరివేష్టితుడై ఆ ప్రభువును తీసుకురావడంలో ఎంతెంతో అపసోపానాలు పడి భవ్యమైన దివ్యమైన వైకుంఠ ధామాన్ని నిర్మింప చేసుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఇప్పుడే ప్రధానాచార్యులు వారు చెప్పినట్టుగా అరుణాచలంలో ఏ స్వామి ఎలా ఉంటాడో అలాంటి స్వామి మన దగ్గర ఉన్నాడు. మన స్వామిని దర్శించుకున్నంత మాత్రమే భవబంధాలకు అతీతుడైనటువంటి స్వామి భద్రాచల రామస్వామిని చూసిన తలంపు మన మస్తిష్కంలో కలుగుతుంది. అటువంటి ఆ స్వామికి, సీతా సమేతుడై ఉన్నటువంటి ఆ స్వామికి అనేక అనేక నమస్కృతులు సమర్పిస్తూ, అర్చకులు శ్రీమాన్ రంజిత్ కుమార్ ఆచార్యులు వారి అర్చక బృందానికి, అలాగే ఈ దేవాలయ ఈవో మిత్రులు సంగం సురేందర్ గారికి, ఈ ఆలయ కమిటీ సభ్యులకు, అలాగే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి చైత్ర శుద్ధ పంచమి, ఒక 1008 సంవత్సరాల క్రితం ఒక అద్భుతమైనటువంటి మానవ రూపంలో మహనీయుడు, పంచములందరూ కూడా దేవాలయ ప్రవేశం లేని సమయంలో వారందరికీ పరమ పవిత్రమైనటువంటి అష్టాక్షరిని దేవాలయ గోపురం నుండి వినిపించి అందరినీ పునీతులు చేసినటువంటి భగవత్ రామానుజుల యొక్క జన్మదినాన్ని అద్భుతమైన రీతిలో విష్ణు సహస్రనామాలతో, అంటే 2,16,000 సార్లు మనం అందరం కలిసి చదివాము. 108 మందిమి 1000 నామాలతో 2 సార్లు చదివినామంటే 2,16,000, అవి 3 కూడితే 9 సంఖ్య, 9 రాముని సంఖ్య. మరి అటువంటి అద్భుతమైనటువంటి సహస్రనామములతో ఇవి 2 సార్లు చదివితే ఆ తల్లి కోపడుతుందేమో అని ఒకసారి అమ్మది కూడా చదువుకోవడం జరిగింది మనం. ఒకవేళ Jagityal పట్టణంలోని అన్ని సత్సంగాల, అన్ని దేవాలయాల మాతృమండలి సభ్యులందరూ రావడం జరిగింది. ప్రతి దేవాలయం నుంచి వారు గైకొన్న పుణ్యాన్ని ఈవేళ రాముల వారికి అర్పించినటువంటి రోజు ఇది. మన గాత్రం ద్వారా, మన నామ సరళితో ఆ స్వామిని సేవించుకున్నాం. ఇంకొక అద్భుతమైనటువంటి మహాపురుషుడు ఆది శంకరాచార్యులు కూడా ఈ రోజుననే జన్మించినటువంటి, శివకేశవులకు భేదం లేదంటూ ఒకరేమో అద్వైత సిద్ధాంతాన్ని, ఇంకొకరేమో విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని మనకు అందించినటువంటి మహనీయులు. ఒకరేమో